మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పరిశుద్ధ గ్రంథము మొదటి నుంచి చూసినట్లయితే ఐదో అధ్యాయంలోకి వద్దాం. ఇప్పుడు ఐదో అధ్యాయం ఎందుకన్నానంటే, బిగినింగ్ నుంచి మీకు బైబిల్లో ఉన్నటువంటి సృష్టి ఎలా జరిగింది, తర్వాత దేవుడు మనుషుల్ని జంతువులను ఎలా ఏర్పాటు చేశాడు, తర్వాత మనుషులు ఎలా చెడిపోయారు, మరలా ఇది వరుసగా ఓ సీరియల్గా అంటే అనుకోండి, కనీసం చదువు రానటువంటి వారు వినడానికి మాత్రమే కలిగినటువంటి వారు ఇది తెలుసుకోవచ్చని నేను ఆశపడుతున్నా. ఇప్పుడు ఐదవ అధ్యాయంలో ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూసినట్లయితే, హనోకు అరవై ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కన్న తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులు కుమార్తెను కనెను. హనోకు దినములు మూడు వందల అరవై ఏళ్ళు. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతను తీసుకుని పోయాను కనుక అతడు లేకపోయాను. అంటే ఇక్కడ బైబిల్లో అందరూ కూడా ముందు చూసినట్టు ఐదో అధ్యాయంలో చూసినట్లయితే వారందరూ కూడా చాలా ఏండ్లు బ్రతికారు. ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు. వాళ్ళందరూ కూడా ఏమనుంది ఆఖరి వచనాల్లో? అతడు మృతి పొందెను, మృతి పొందెను, మృతి పొందెను, మృతి పొందెను. ఈ హనోకు వచ్చేటప్పటికి మృతి పొందాడు అని చెప్పట్లేదు, జీవించున్నాడని చెప్పట్లేదు, కానీ దేవునితో నడిచాడు కాబట్టి నడుస్తూ ఉండగా దేవునితో నడిచిన తరువాత దేవుడు అతను తీసుకుని పోయాను కనుక అతడు లేకపోయాను. ఏమైపోయాడు? చనిపోయాడా? బ్రతుకున్నాడా? దేవునితో వెళ్ళిపోయాడా? పరలోకానికి వెళ్ళిపోయాడా? ఇవన్నీ మనకు అర్థం కానటువంటి విషయాలుగా కనబడతాయి. కానీ హానోకు ఏంటంటే మూడు వందల ఏళ్ళు దేవునితో నడిచినట్లుగా మనకు కనబడుతుంది. నేను అనుకుంటూ ఉంటాను, అనేక మంది బైబిల్ పండితులు కూడా చెప్తున్నారు, దేవునితో నడుస్తూ ఉండేవాడు అంటే దేవునితో నడవడం అంటే ఏంటంటే ఆయన వాక్యానికి అనుగుణంగా తన జీవితాన్ని. చాలామంది అంటారు కుటుంబంతో కష్టాలు, వ్యాపారంతో కష్టాలు, పనులతో కష్టాలు, దేవుని సన్నిధికి వెళ్ళడం కష్టమవుతుంది, దేవుని దేవునితో నడుచుకోవడం కష్టమవుతుంది అని. కానీ ఇక్కడ ఏమని అన్నాడు? మూడు వందల ఏండ్లు దేవునితో నడుస్తూ కుమారులు కుమార్తెలను కన్నాడు, మూడు వందల ఏళ్ళు కన్నాడు. తర్వాత దేవునితో నడుస్తూ ఉన్నాడు కనుక అప్పుడు తీసుకుని పోయాడు. దేవునితో అన్ని సంవత్సరాలు నడవడం ఈజీయా? ఇక్కడ మనం దేవుడికి హనోకు ఇష్టపడి ఉండాలి, హనోకు దేవుడు ఇష్టపడి ఉండాలి. ఇక్కడ ఏమనున్నది? ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం మూడో వచనంలో చూసినట్లయితే, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుస్తారా?
ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఏంటంటే ఇతనికి అతను, అతనికి ఇతనికి ఇష్టపడకపోతే మనం చాలా విధాలుగా చెప్ప, మంచోళ్ళు ఇద్దరు స్నేహితులు అవుతూ ఉంటారు, తాగుబోతులు ఇద్దరు స్నేహితులు అవుతూ ఉంటారు. ఇలాగా ఇక్కడ దేవుడు అంటే చాలా ఇష్టపడి ఉంటాడు హనోకు. ఏమనుకోవాలి మనము? హనోకు అంటే దేవుడు చాలా ఇష్టపడింది, దేవునితో నడవడం హనోక్కి ఇష్టపడినట్టుగా మనకు తెలుస్తుంది. ఇక్కడ ఏంటి నడుచున్నాడు అని మనం కనుక పరిపరి విధాలుగా మనం పరిశీలన చేస్తుంటే కీర్తనల గ్రంథము పదహారో కీర్తన మూడో వచనం కనుక చూసుకున్నట్లయితే, భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టలై ఉన్నారు. ఏంటట? భక్తులు ఇష్టులైనటువంటి వారు ఎవరిని? భక్తులే దేవుడు ఇష్టపడతారట. హెబ్రీ పత్రిక ఏం చెప్తుంది? పదమూ పదకొండో అధ్యాయం ఆరో వచనం చూస్తుంటే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైండుట అసాధ్యము. ఏంటి విశ్వాసం? దేవుడు ప్రతి దాంట్లో నాకు తోడుంటాడు. దేవుడు అనేక మార్లు చెప్తున్నాడు, నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండని యెహోషువతో చెప్పినట్లుగా మనకు దేవుడు చెప్తున్నట్టు ఆ మాటలు మనం నమ్మగలిగితే, ఇంకోటి ఏంటి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తే, ఆయనకి ఇష్టమైన కార్యములు నేను ఎల్లప్పుడూ చేస్తున్నాను కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. అంటే ఏంటంటే దేవుడు ఎల్లప్పుడూ తోడుంటాడు. పౌలు గారు అంటాడు, ఆయన నా పక్కన నిలబడి నన్ను బలపరిచాడు, నీకు ముందుగా నడుస్తాడు, నువ్వు జలములో పడి వెళ్ళినా మునిగిపోవు, అగ్నిలో వెళ్ళినా కాలిపోవు, ఒక్కడు వెయ్యి మంది అవుతారు అని దేవుడు సెలవిస్తున్నాడు. దిగులు పడకు, భయపడకు, జడికు, నేనున్నాను అని చెప్పినటువంటి దేవుడు ఈ భార్యాభర్తలను చూసుకుంటూ మూడు వందల ఏళ్ళు ఎలా బ్రతికాడు అంటే ఇంకేమీ లేదు. దావీదు అందుకనే కాబోలు దావీదు అంటాడు, ఏంటంటాడు? దినమెల్లా నిన్ను స్తుతిస్తాను, నా జీవితకాలం అంతా నీ సన్నిధిలో ఉంటాను, నీ సన్నిధి అంటే నాకు ఇష్టం, నీతో నడవాలని ఇష్టం, నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉంది అని దావీదు చెప్తున్నాడు. అంటే ఇక్కడ హానోకు ఎంతగా దేవునితో ఇష్టపడి దేవునితో దేవుని ముచ్చట. ఇక మనము మనము సువార్తలోకి వెళ్ళినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు మార్త మరియల ఇంటికి వెళ్ళాడు. మార్త ఏం చేస్తుంది? ఓ వంట పని అవి ఇవి చూస్తుంది, చాలా బిజీ అయిపోతుంది. దేవుణ్ణి అడుగుతుంది, అబ్బో నీకు చింత లేదా అని అడిగితే దేవుడు ఏమంటున్నాడు? నువ్వు అనేకమైన పనులు పెట్టుకుని చింత కలుగ చేసుకుంటున్నావు, మరీ ఉత్తమమైన దాన్ని చేస్తుంది. ఏం చేస్తుందట? ఆయన పాదాల దగ్గరే ఉంటుంది. అంటే ఏంటి? దేవుడు మాటలు వింటుంది. నీ వాక్యము నన్ను బ్రతికించింది, అదే నా బాధలో నాకు నెమ్మదినిచ్చింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన బైబిల్లో చూస్తే దేవుడు నాకు ఇష్టమైనటువంటి వారిని కొంతమంది గురించి మాత్రమే చెప్తున్నాడు. మొదటగా చూస్తే నోవాహు.
అతను నీతిపరుడు, నిందారహితుడిగా ఉన్నాడు. నేను ఆకాశం నుంచి చూసినప్పుడు ఆయన ఒక్కడే నాకు నీతిమంతుడిగా కనిపించాడు. రెండవది అబ్రహాం గురించి ఏమన్నాడు? ఈయన నాకు స్నేహితుడు, ఇతన్ని చెప్పకుండా నేను ఏమైనా చేస్తానా? ఇక దావీదు గురించి అయితే ఏమన్నాడు? అతడు నా ఇష్టానుసారుడైన మనుష మనుష్యుడు, అతడు నా కార్యాలు చేస్తాడు. ఇక దానియేలు గురించి చేస్తే దానియేలు గురించి ఏం చెప్తున్నాడు? ఇతడు నాకు బహుప్రియుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక కొంతమందిని మాత్రమే మనం చూడగలుగుతాం. అనేకులు ప్రార్థన విన్నాడు. మనం హిజ్కియా ఇలా ప్రార్థన చేయగానే దేవుడు తనకు ఆయుష్ను పెంచినట్లుగా మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ అలాంటి ఏమీ రాయబడలేదు. ఒకే ఒక్క మాట రాయబడింది హానోకు గురించి. దేవునితో అతడు మూడు వందల ఏళ్ళు నడిచాడు. దేవునితో నడుస్తూ పిల్లల్ని పిల్ల కుమారుని కుమార్తెలను కన్నాడు. మూడు వందల ఏళ్ళు నడుస్తూ ఉన్నాడు. నడిచిన తర్వాత దేవుడు అతను తీసుకుని పోయాను, కనుక అతడు లేకపోయాను. లేకపోయాడట. లేకపోవడం అంటే చనిపోయినట్టయితే బైబిల్లో రాయబడలేదు. ఇక చనిపోకుండా ఉన్నటువంటి వాళ్ళు మనం చూస్తే బైబిల్లో చూస్తే ఎంతమంది కనబడుతున్నారు? ఒకటి హానోకు చనిపోయినట్టుగా మనకు కనబట్టలేదు. ఇక రెండవది ఏలియా. ఏలియా భక్తుడు. ఏలియా భక్తుడు వెళ్ళేటప్పుడు, ప్రవక్త వెళ్ళేటప్పుడు ఏమైపోయాడట? అగ్నిరథాలతోటి దేవుడు తీసుకుని వెళ్ళిపోయినట్టుగా మన పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. అంటే దేవునికి కార్యాలు చేసేవారు, దేవుని పనులంటే ఇష్టపడేవారు, దేవునికి భయభక్తులు కలిగినటువంటి వారిని దేవుడు చాలా ఇష్టపడతాడని మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునితో నడుద్దాం. మనము పాటలు కూడా పాడుకుంటాం కదా, నీతో నేను నడవాలని, నీతో కలిపి ఉండాలని, నడువలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడ నైతినయ్యా, నా చేయి పట్టి నీతో నింపి నడిపించుమయ్యా నా యేసయ్యా, నీతో నడవాలని నీతో ఉండాలని చిన్న ఆశయ్యా ఓ యేసయ్యా. ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు, నీతో నడవాలని. ఎందుకట? నడిస్తే లోకంలో బాధలన్నీ మనం మర్చిపోతాం. ఆయన సన్నిధిలో ఆయనతో నడవడం కష్టం కావచ్చు, కానీ ఆయన మన చేయి పట్టి కనుక నడిపించినట్లయితే, చిన్నపిల్లలు ఎలాగైతే మార్కెట్లోకి వెళ్ళినప్పుడు చేయి గట్టిగా పట్టుకుంటా, ఎందుకంటే అవి చూసి ఇవి చూసి పక్కకు తొలగిపోతాడేమో, దారి తప్పిపోతాడేమో, ఏమైనా యాక్సిడెంట్లు అవుతామని ఎలాగైతే చేయి పట్టుకుంటాడు, దేవుడు కూడా మన చేయి పట్టుకుంటాడు. ఎప్పుడు మనం ఆయన పిల్లలుగా కనుక మారినట్లయితే.
ఇక్కడ హానోకైతే దేవునితో నడుస్తూ ఉన్నాడట. నడిచిన తర్వాత దేవుడు అతను తీసుకెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవునితో నడుద్దాము. దేవునితో నడవడం అంటే ఏంటట? మనము యోహాను సువార్త ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను. ఎవరట? ఆ దేవుడే ఈ లోకానికి వాక్యంగా నడిచే మనిషిగా ప్రభుని యేసుక్రీస్తుగా వచ్చాడు. ఆయన బోధలు కానీ విన్నట్లయితే ఆయన చెప్తున్నాడు, ఆయన కలువరి శిలువలో ఉన్నప్పుడు మాట్లాడుతున్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారు వీరెరుగరు కాబట్టి వీరిని క్షమించు. అంత ప్రేమ కలిగి ఉన్నట్లయితే, అంత క్షమాపణ కలిగి ఉన్నట్లయితే, ఆయనతో నడిచినట్లయితే హనోకు జీవితం ఎలాగైతే ముగిసిందో ముగిసిందో లేకపోతే అక్కడ ఉన్నదో. ఇక మనము యూదాపత్రికలో చూస్తే గుర్తొచ్చింది నాకు, యూదాపత్రికలో ఒక చక్కని మాట రాశాడు. ఇక్కడ ఏమన్నదట ఒక్కమారి మనం చూద్దాం. ఒకటే అధ్యాయం ఉంది, పద్నాలుగు వచనం చూడండి. ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను. వీరిని గూర్చట తిరస్కారం చేసినటువంటి వారు వీళ్ళందరి గురించి రాస్తున్నాడు. బిలాము గురించి, కోరా గురించి రాస్తూ చెప్తున్నాడు అనమాట. ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులైనందరూ భక్తిహీనంగా చేసిన వారు భక్తిహీనత క్రియలన్నిటి గూర్చి భక్తిహీనులైన పాపులు తమకు విరోధంగా చెప్పిన కఠినమైన మాటలన్నిటి గూర్చి వారిని ఒప్పించుటకు ప్రభు వేవేల దూతల పరిశుద్ధుల పరివారంతో వచ్చెను. ఎక్కడ చెప్తున్నాడు? హానోకు వీరి గురించి ప్రవచించేటట్టు. మనకు హానోకు గురించి ఎక్కడ రాయబడలా, కానీ ఇక్కడ యూదా పత్రికలు రాస్తున్నాడు. వారందరి గురించి కూడా ముందుగానే ప్రకటించేసేటట. ఈయన తర్వాత కదా వచ్చినటువంటి వాళ్ళు, అయ్యో వీరికి శ్రమ, ఆ కయ్యని మార్గంలో నడుస్తున్నారు, కోరహ మార్గంలో నడుస్తున్నారు. అంటే మార్గం సరైంది కావాలి. ఎక్కడుందా మార్గం అట? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అని చెప్పినటువంటి దేవుడు. అందుకనే హనోకు ఆయనతో కూడా మూడు వందల ఏళ్ళు బ్రహ్మాండంగా నడిచాడట. నడిచిన తర్వాత నేను అనుకుంటుంటాను, ఇలాగా ఆ మూడు వందల ఏళ్ళ తర్వాత మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ దేవుడు తన నివాసానికి వెళ్తాడు. ఎక్కడుంది నివాసం? పరలోకం. ఆ నివాసానికి ప్రభు నడుచుకుంటూ వెళ్తున్నాడేమో, హానోకు కూడా నడుస్తూ ఆయనతో ఉన్నాడేమో, అలా ఇక్కడికి వెళ్ళిపోయాడట, పరలోకానికి వెళ్ళిపోయి ఉంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకం కంటే పరలోకం మందే. ఏమన్నాడు? ఈ లోకం మంది కాదు, ఇక్కడ మన నిలువరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు, మన పట్టణము పరిశుద్ధ పట్టణం, దానికోసం ఎదురు చూస్తున్నాము.
ఈయన హనోకు అలా దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, మనకు రోజు వాక్యం వస్తుంది, వాక్యాన్ని ధ్యానం చేయండి. ఆ వాక్య ప్రకారము నడుచుకోండి. దేవునితో నడుచుకోవడం అంటే ఏంటంటే వాక్య ప్రకారం నడుచుకోండి. అప్పుడు నిజంగా మనం ఈ లోకంలో ఉన్నటువంటి ఏ శక్తులు, దుష్ట శక్తులు ఏవి మనం పనిచేయవు. దేవుని మార్గంలో నడుచుకుంటూ ఆయన అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవరు చేరలేరు. నా ద్వారా, మరి ఆ దేవుడి ద్వారానే పరలోకానికి వెళ్ళిపోయినట్లుగా నేను అనుకుంటాను. కాబట్టి దేవునితో నడుద్దాము. ఈ లోకంలో మనకు కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా దేవుడు మనతో నడిపించి మనకు చివరి కోరిక అయినటువంటి పరలోకంలో మనకు స్థానం కల్పిస్తాడు. కాబట్టి మనం ఆ వాక్యంతో నడుద్దాము. నిశ్చయంగా దేవుడు నీతో నాతో ఉంటాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా పంపించాలనుకుంటే షేర్ చేయండి. మీకు అనుదినం కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న ప్రార్థన చేస్తాను, నాతో పాటు ఏకీభవించండి. కృప కలిగినటువంటి మా యేసయ్య, మీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ దినం తండ్రి ఆదికాండంలో ఉన్నటువంటి మొదటి నుంచి వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ఈ రోజున హానోకు గురించి దేవునితో నడిచిన వాడని ధ్యానం చేసుకున్నాం. అలాగ దేవునితో నడిచే కృప నాకు మాకు బిడ్డలందరికీ దయచేసి మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.